కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అంటే రెడ్డీలు ఓట్లేస్తే రెడ్డీలు గెలిచిర్రు, ఇది రెడ్డి పార్టీ అనేటటువంటి నానుడి ఆ వర్గాల్లో ఉంది. ఎందుకంటే ఇక్కడుండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు గొంతెత్తకపోవటం, వాళ్ళతోని జాగ్రత్తగా వాళ్ళతోని గౌరవంగా బతకటం వల్ల ఇవాళ ఈ వర్గాల యొక్క పరిస్థితి ఆడికొచ్చిందో మరి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలకు ఉంది. సామాజిక న్యాయం పేరు చెప్పుకుంటూ తొమ్మిది నియోజకవర్గాలు గాను ఎనిమిది నియోజకవర్గాల రెడ్డిలను గెలిపించిన సందర్భంలో మరి పున్నా కైలాసు ఆ ఎన్నికల కంటే ముందే ఆ నాయకుడిని ఏ రకంగా తిట్టిండో మాకైతే తెలియదు. మరి వాళ్ళ ఈ నాయకుడు లెటరు ఆ పార్టీకి పెట్టిన తర్వాత ఆయన తిట్టిన తిట్లని కూడా వాళ్ళు బయట కనపడతా ఉన్నాయి. అందుకనే ఇక్కడ ఉండబడినటువంటి బీసీ వర్గాలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాల పార్టీ కాదు, అది రెడ్డి కాంగ్రెస్, అది రేవంత్ రెడ్డి కాంగ్రెస్. ఇక్కడ నల్గొండ జిల్లాకు వస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డి కాంగ్రెస్, ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ, ఇంకో కాడికి పోతే ఇంకో రెడ్డి ఉంటుంది తప్పితే ఎక్కడ కూడా బీసీ బిడ్డలకు న్యాయం జరగదనే దానికి నిదర్శనమే ఇవాళ ఒక కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉండి ఏఐసి ఏఐసిసి సూచనల మేరకు ఒక జిల్లా కాంగ్రెస్గా ఒక బీసీ బిడ్డకు అవకాశం వస్తే ఇవాళ నేరుగా పార్టీకి తెలియజేయాల్సినటువంటి అంశాన్ని మరొక మంత్రిగా ఉండి మరి ప్రజలకు పత్రికలకు విడుదల చేయడం అంటే మా వర్గాల మీద వాళ్ళకు ఉన్నటువంటి మరి చులకన తత్వం ఏందో ఇవాళ అర్థమవుతా ఉంది. అది మీ పార్టీ అంతర్గత విషయాలైనప్పుడు పార్టీలో మాట్లాడుకోవాలి. మా జాతి బిడ్డకు ఒక గౌరవప్రదమైనటువంటి ఒక అవకాశాన్ని ఆ పార్టీ కల్పిస్తే ఆ పార్టీకి లాయల్గా ఉండి ఉద్యమ కాలంలో తెలంగాణ ఉద్యమంలో కావచ్చు అనేక సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీని వీడకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం కోసం ఆ కుటుంబమైనా వాళ్ళ కుటుంబంలో ఒకరిద్దరు అటు ఇటు పోయి వచ్చినా మా జాతి బిడ్డ పున్న కైలాస్ ఆ పార్టీని పట్టుకొని నమ్ముకొని పార్టీ అధికారంలోకి వచ్చేంత వరకు కూడా మరి పాటుపడ్డటువంటి వ్యక్తికే ఈ రకమైనటువంటి అవమానం జరిగితే మరి ఇక్కడ ఉన్నటువంటి బీసీ సమాజం మీరు గతంలో ఏ ఆట ఆడితే ఆ ఆట చెల్లిందన్నట్టుగా మీ ప్రవర్తన ఉంటే మీ గోతిలో మిమ్మల్ని మీరే పాతరేసుకునేటటువంటి సందర్భం వచ్చిందనేటటువంటి వాస్తవాన్ని కూడా గుర్తెరగాల్సిందిగా ఇక్కడ ఉండబడినటువంటి రెడ్డి కాంగ్రెస్ కావచ్చు, ఇంకా ఎలమ టీఆర్ఎస్ కావచ్చు, రెడ్డి టీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ నాయకులకైనా ఈ అగ్రవర్ణ పార్టీలందరికీ కూడా ఖబర్దార్.
గతంలో ఉండబడినటువంటి అమాయకమైనటువంటి బీసీలు ఇప్పుడు ఇక్కడ లేరు. మాకు చదువు దూరం చేసినా, సంస్కారం దూరం చేసినా, ఆర్థికంగా మమ్మల్ని అనేక రకాలుగా అనగదొక్కినప్పటికీ కూడా ఆత్మగౌరవంతో ఇవాళ సమాజంలో మాకు సామాజిక స్పృహ వచ్చి తిరుగుతూ ఉన్నాం. ఇప్పుడు కూడా మమ్మల్ని ఈ రకమైనటువంటి కుట్రలతోనే మీరు ఏదైనా అడ్డుకుంటామని అని కలలు కంటే మీ కలలు కలలుగానే మిగిలిపోతాయి. మిమ్మల్ని ఈ జిల్లాలో బొంద పెట్టేటటువంటి సమయం వచ్చింది. బిడ్డ, మీ ఓట్లెన్ని, మీరెంత, ఇవాళ మిమ్మల్ని అడిగేటటువంటి నాయకుడు లేడనా? ఎంత ఏంది మీ పొగరు? ఎవని ఓట్లతోనే అధికారం? నీకు దమ్ముంటే ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు దమ్ముంటే చెప్తా ఉన్నా, రాజీనామా చేసి రండి, రేపు పొద్దుగాల పోటీలో నిలబడదాం. మా బీసీ బిడ్డలలో ఒక్కరిని ఓడించి మీరు ఒక్కరు గెలిచినా మేము శాశ్వతంగా రాజకీయాల నుంచి మా బీసీలను పోటీలకు చేయకుండా పోటీలు చేయమని అగ్రిమెంట్ రాసిస్తాను నేను మా బీసీ ప్రజల పక్షాన చెప్తా ఉన్నా. మీకు దమ్ముంటే మా సవాలు స్వీకరించండి. అవ్వాల ఈ దుర్మార్గపు కా టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ సమయంలో ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటైతే నిధులు, నీళ్లు, నియామకాలు అనేటటువంటి నినాదంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మెజార్టీ వర్గాలకు మేలు జరుగుతుందని ఆ ఉద్యమంలో భాగస్వాములమై మేము బలిదానాలు చేసుకుంటూ వచ్చినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని కేసీఆర్ చేతిలో పెడితే పది సంవత్సరాల కాలంలో మా ఉద్యోగాలు, మా నీళ్లు, మా నిధులన్నీ దోచుకొని ఆ కుటుంబానికి దాచిపెట్టుకుంటున్నటువంటి వాస్తవాన్ని గ్రహించినటువంటి మా వర్గాలు ఆ పార్టీని బొందబెట్టి ప్రత్యామ్నాయంగా ఉండబడినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి కేసీఆర్ బుద్ధి చెప్పాలని మీకు అధికారం ఇస్తే మీరు వాపును చూసుకొని బలుపుగా ఇవాళ మా మీద మీ యొక్క కుట్రలు చేస్తూ ఉండరు. అందుకనే చెప్తా ఉన్నా, మీ కాలం చెల్లింది, మీకు పోయే కాలం వచ్చింది కాబట్టి ఇవాళ మా వర్గాలనే అనేక రకాలుగా చిత్రహింసలు పెడతా ఉండ్రు. మీరు అధికారంలోకి రాకముందు టీఆర్ఎస్ పార్టీ మీద మీరు చేసినటువంటి మాటలు, మీరు చేసినటువంటి ఛాలెంజ్లు ఎక్కడ పోయినాయి? ఇవాళ మీరు మీరు ఒకటై మీరు మీరు ఆయన చేసినటువంటి కుట్రలు, ఆయన చేసినటువంటి అక్రమార్జన అంతా కూడా భాగస్వాములై పంచుకొని మీ పంపకాలు మొత్తాన్ని సవ్యంగా చేసుకుంటూ మళ్ళీ బీసీలు ఇళ్ళకి వస్తే మీ పంపకాల లెక్కలు తెలుస్తాయి. ఇవాళ జిల్లా స్థాయి నాయకుడు వస్తే అనేటటువంటి దుర్మార్గంతోనే ఇవాళ మా నాయకుల మీద దుర్మార్గమైన మాటలు. నీ ఇంటికి వచ్చిన తర్వాత శత్రువు వచ్చినా మీరు గౌరవించాలి. అలాంటిది మా బీసీ బిడ్డ ఆత్మగౌరవంతో ఇక్కడ ఉన్నటువంటి మంత్రిగా మీ ఇంటికి వచ్చి గౌరవంగా మిమ్మల్ని కలసానికి వస్తే మమ్మల్ని అవమానపరుస్తూ ఉండరు. నిజంగా మేము మీ వెంట ఉండటం అవమానం అనుకుంటే మేము వేసిన ఓట్లతో గెలిచినటువంటి మీరు రాజీనామా చేసి మీ దమ్మేందో, మీ మొగతనం ఏందో, మీ గొప్పతనం ఏందో రుజువు చేసుకోవాలి ఈ జిల్లాల. లేకపోతే మీరు చేసినటువంటి దాన్ని తప్పనే ఒప్పుకొని మా జాతికి క్షమాపణ చెప్పాలి తప్ప అప్పటి వరకు మా బీసీ సమాజం మిమ్మల్ని క్షమించదు, క్షమించదు, క్షమించదు అని చెప్తా ఉన్నాం. ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ, ఎస్టీ, ఎస్టీ మైనార్టీ సోదరులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఈ సమాజం మన ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఉన్న రోజు నా మీద వంద కేసులు పెడుతుంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక ఉద్యమకారుడు కైలాస్ లాంటి వాడు వస్తే ఇవాళ నోటికొచ్చినటువంటి మాటలు మాట్లాడతాడు. ఇది ఎక్కడ న్యాయం అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఇది ఎవరు పెట్టినటువంటి న్యాయం, ఎవరు ఇచ్చినటువంటి ధైర్యం వీళ్ళకు? ఇవాళ ఎవడు ఓట్లేస్తే ఈ పార్టీ వాళ్ళ అధికారంలోకి వచ్చింది. మరి ఇలా ఇలాంటి అధికారాన్ని అందుకున్న తర్వాత మనల్ని చూస్తున్నటువంటి, మన మీద చేస్తున్నటువంటి ఈ యొక్క దుర్మార్గమైనటువంటి చర్యలకు మరి మనం వాళ్ళకు బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ ఉండేటటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరూ కూడా ఇవాళ ముక్త కంఠంతో ఈ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న దుర్మార్గం మీద ఇవాళ రేవంత్ రెడ్డి గారికి కానివ్వండి, ఈ కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి, తక్షణమే మా కైలాస్కు క్షమాపణ చెప్పి మరి కైలాసుని గౌరవించుకోవాల్సినటువంటి సందర్భం ఈ పార్టీకి ఉంది. లేదంటే మా కైలాస్కు జరిగినటువంటి అన్యాయం మీద మా పార్టీలు కాదు, మా రాజ్యాధికార పార్టీ ఉంటుంది, ఈ బీసీ సమాజం అంతా కూడా ఉంటుంది. మిమ్మల్ని బొంద పెట్టడానికి మా సమాజం సిద్ధంగా ఉందనేటటువంటి విషయాన్ని కూడా ఈ మీడియా ద్వారా ఈ వర్గాలకు గుర్తు చేస్తూ ఉన్నాము. అనేక సంవత్సరాల నుండి ఈ ప్రజల్ని మోసం చేస్తూ మాయమాటలు చెప్తూ ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ వర్గాలకు మాత్రమే అందలాలు ఎక్కిస్తున్నటువంటి పరిస్థితి. అందుకనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి వైఖరిని మరి యొక్క సమాజం అంతా కూడా చూస్తూ ఉంది. ఇకపోతే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఆత్మగౌరవం పేరుతోని ఇక్కడ ఉండబడినటువంటి బడుగు బలహీన వర్గాల బడుగు బలహీన వర్గాల ఆత్మ బలిదానాల సాక్షిగా సాధించుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పది సంవత్సరాలు వాళ్ళ చేతుల్లో పెడితే ఇవాళ ఆ కుటుంబం అంతా ఉపాధి పొంది, ఉద్యోగాలు పొంది, ఉన్న సంపదనంతా దోచుకొని ఇవాళ ఆ కుటుంబాలు డబ్బులు ఎక్కువైన తర్వాత పంపకాల పంచాయతీ జరిగి మళ్ళీ ఇవాళ బహుజనవాదం, బీసీవాదం ఎత్తుకొని తలా ఒక రూపంగా మళ్ళీ వర్గాలని మోసం చేసేటటువంటి కుట్రలు కూడా చూస్తూ ఉన్నాం. ఇక బీజేపీ పార్టీ బీజేపీ పార్టీ అంటేనే వాళ్ళ నిజ స్వరూపం రిజర్వ్ రిజర్వేషన్లకు వ్యతిరేకం. పైకేదో మాట్లాడినా మాట్లాడినప్పటికీ అంతర్గతంగా ఈ రిజర్వేషన్లు ఉన్నంతకాలం ఈ కుల కులాలు ఉంటాయి, ఈ కులాలు ఉన్నంతకాలం మరి ఆ యొక్క వాళ్ళ మతతత్వవాదం నిలబడదనేటటువంటి దురుద్దేశంతోనే ఈ రాష్ట్రంలో వాళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతూ ఉంటుంది.
ఏదైతే విపి సింగ్ గారు డెబ్బై ఐదేళ్ల ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో మరి విపి సింగ్ గారు వచ్చినటువంటి తరుణంలో ఇక్కడ ఉండబడినటువంటి వర్గాలకు రిజర్వేషను కల్పిస్తామనే ఒక నిర్ణయాన్ని తీసుకోవడంతోనే మరి యొక్క ప్రభుత్వాన్ని కూలదీసినటువంటి చరిత్ర ఈ బీజేపీ పార్టీకి ఉన్నది. మరి ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పుడు, డెబ్బై ఐదేళ్ళు గడుస్తున్నప్పటికి కూడా ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ఓటు ఎవరికి వేస్తున్నాం, ఎందుకు వేస్తున్నామో అర్థం కానటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఉన్నదంటే ఈ వర్గాలు ఎంత తెలివిగా, ఎంత చాకచక్యంగా మరి వర్గాలని ఓట్లేసేటటువంటి యంత్రాలుగా మాత్రమే ఉంచి వాళ్ళ అధికారాన్ని ఇవాళ బీసీల యొక్క ఐక్యతని చాటుతున్నటువంటి తరుణంలో కూడా మరి వాళ్ళు ఉన్నటువంటి పార్టీలు నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తే కోర్టులు వాటిని మరి స్టే ఇచ్చినటువంటి సందర్భంలో రోడ్ల మీదకి వచ్చి మేమందరం కూడా బీసీల పక్షాన ఉన్నాం, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేటటువంటిది అది వాస్తవంగా న్యాయమైనటువంటిది అని రోడ్ల మీదకి వచ్చి పేపర్లలో ఫోటోల కోసం, టీవీలలో ముఖం కనపడటం కోసం మరి చేసినటువంటి నాయకులందరూ కూడా మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ మరి హర్రీబర్రిగా ఇవాళ ఇరవై పదిహేడు శాతం రిజర్వేషన్తోనే ఎన్నికలకు పోతూ ఉంటే ఏ ఒక్క పార్టీ కూడా మాట్లాడినటువంటి సందర్భం లేకపోవడం నిజంగా సిగ్గుపడాల్సినటువంటి సందర్భం. ఇవాళ అనుకుంటా ఉండ్రు ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గాలు బీసీలు ఎప్పుడు ఐక్యం గారు, వీళ్ళు నూట తొమ్మిది, నూట పది, నూట ఇరవై కులాలుగా ఉండేటటువంటి బీసీలు వీళ్ళలో ఐక్యం గారు. వీళ్ళని ఐక్యం కాకుండా ఈ డెబ్బై ఐదేళ్ల నుండి మేము ఏ రకంగానైతే వీళ్ళని వంచినమో మరి ఇప్పుడు కూడా గదే పద్ధతిలో పోతామనుకొని ఈ మూడుకు మూడు, నాలుగు నాలుగు పార్టీలన్నీ కూడా ఇవాళ చీకట్లో ఒప్పందాలు చేసుకొని ఇవాళ రెండు రోజులలోనే నోటిఫికేషన్లు ఇచ్చి ఇవాళ ఎన్నికలకు పోతూ మరి ఇవాళ బీసీల యొక్క నోర్లలో మన్ను పోస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ బీసీల యొక్క ఆకాంక్షలు నెరవేరాలంటే, బీసీల యొక్క ఉన్నతి చెందాలంటే, వాళ్ళ అభివృద్ధి చెందాలంటే మరి వాళ్ళ ఏదైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి చెప్పినటువంటి విధంగా మాస్టర్కి ఏదైతే ఉందో అది రాజ్యాధికారం అనేటటువంటి దాంతోనే ఇవాళ TeenmaarMallanna గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజారిటీ ప్రజల యొక్క మన ఆశలు ఆశయాలు నెరవేరాలంటే రాజ్యాధికారం రావాలనేటటువంటి దృఢ సంకల్పంతో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీని సెప్టెంబర్ పదిహేడో తారీఖున ప్రారంభించి మరి రెండు మూడు నెలలు కూడా కాకముందే ఈ రాష్ట్రంలో ఒక ప్రకంపనలు పుట్టిస్తున్నటువంటి పరిస్థితి మరి ఇక్కడ ఉన్నటువంటి సమాజం అంతా కూడా అవగాహన చేసుకుంటున్నటువంటి పరిస్థితులను చూసి ఇక్కడ ఉండబడినటువంటి దుర్మార్గపు ఈ అగ్రవర్ణ పార్టీలు ఇవాళ మళ్ళీ ఈ తప్పుడు పద్ధతులతోని వీళ్ళని వంచేటటువంటి కుట్రలతోని ఎన్నికలకు పోతున్నాయి. కాబట్టి ఇక్కడ ఉండబడినటువంటి నూట తొమ్మిది కులాలను ఐక్యం చేస్తూ ఇలా కులాలుగా ఏకం చేసి బీసీలుగా ఐక్యమై మేమంతా ఒక్కటే, మేమంతా బీసీలం అనేటటువంటి ఏకత్వంతోనే ఏకైక నినాదంతోనే ఈ రాష్ట్రంలో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ రాజ్యాధికార పార్టీ లక్ష్యం ఇవాళ రాజ్యాధికారాన్ని అందుకోవడం అనేటటువంటి సిద్ధాంతంతో ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మరి ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఉండబడినటువంటి అన్ని వర్గాలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరం కూడా ఇవాళ ఏకమై ముందుకు పోతున్నాం అనేటటువంటి నినాదంతోనే మరి యొక్క సమాజానికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉందనేటటువంటి విషయాన్ని మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి సమాజానికి గుర్తు చేస్తూ, ముఖ్యంగా ఇవాళ ఏదైతే జనరల్ స్థానాలు ఉన్నాయో మరి ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా జనరల్ స్థానాలంటే ఇప్పటి వరకు ఈ అగ్రవర్ణ పాలకులు అవి రెడ్డి, ఎలమ, కమ్మ స్థానాలుగా మాత్రమే మరి క్రియేట్ చేసి మన వర్గాలందరికీ కూడా అక్కడ మనం పోటీ చేయడానికి అనర్హులం అనేటటువంటి ఉద్దేశంతో ఉంచినటువంటి సందర్భంలో ఇవాళ తెలంగాణ రాజ్యాధికార పార్టీ వచ్చిన తర్వాత TeenmaarMallanna గారి నాయకత్వంలో ప్రతి జనరల్ స్థానంలో ఖచ్చితంగా ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు పోటీ చేస్తూ ఉన్నాయి. ఆ పోటీ చేస్తున్నటువంటి ప్రతి నాయకునికి కూడా ఈ ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మరి ఉమ్మడి జిల్లా ఇన్ఛార్జిగా మరి మేమందరం కూడా వారికి మద్దతు పలుకుతూ ఉన్నాం. వారికి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించడానికైనా Telangana Rajyadhikara Party సిద్ధంగా ఉందనేటటువంటి విషయాన్ని ఈ వేదిక ద్వారా ఆ పోటీ చేస్తున్నటువంటి ప్రతి బీసీ బిడ్డకు, ప్రతి దళిత బిడ్డకు, ప్రతి గిరిజన బిడ్డకు కూడా ఇవాళ రాజ్యాధికార పార్టీ అండగా ఉంటుందనేటటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, మరి వాళ్ళ మనం స్థానిక సంస్థల్లో మెజారిటీ స్థానాలు దక్కించుకున్నట్లయితే మరి రాబోయే ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఎనిమిది మన టార్గెట్గా ఇవాళ రాజ్యాధికార పార్టీ ముందుకు పోతూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఈ అగ్రవర్ణాలు ఏ నియోజకవర్గానికి పోయినా, ఏ ఊరికి పోయినా కనీసం ఒకటి రెండు గుడిసెలు కూడా లేనటువంటి ఈ వర్గాలు ఇవాళ డెబ్బై ఎనిమిది డెబ్బై ఎనభై సంవత్సరాల నుండి మరి మనల్ని పరిపాలించుకుంటూ ఇవాళ మనం డెబ్బై ఎనభై ఏళ్ళు అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా గ్రామాలలోకి పోతే ఇందిరమ్మ ఇల్లు కోసం, మరి రేషన్ కార్డు కోసం, మరి రెండు వేల పెన్షన్ కోసం దరఖాస్తు పెట్టుకునే కాడనే ఉన్నాం తప్పితే మనం ఏ ఒక్కరం కూడా రాజకీయాలు శాసించి మన వర్గాలకు ఏం కావాలో అందించేటటువంటి కాడ ఏ ఒక్కరు కూడా లేకపోవడానికి కారణమైనటువంటి కారకులైనటువంటి వారు ఎవరు మరి గుర్తుపట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కారకులే ఈ అగ్రవర్ణ పాలకులు. నేటికి మన వర్గాలని వంచిస్తూ, మన వర్గాలని అణచివేస్తూ, మన వర్గాలకు ఎలాంటి రాజకీయ అవకాశాలు లేకుండా ఇవాళ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చిందంటే రాత్రికి రాత్రి అమలైపోతూ ఉంటుంది. ఆ వర్గాలు ఉన్నది ఐదు శాతం అయితే ఆ వర్గాలకు అందుతున్నది ఇవాళ పన్నెండు శాతం రిజర్వేషను. ఇది ఎక్కడి న్యాయం? ఎట్లా సాధ్యమవుతుందంటే ఇవాళ మనం వేస్తున్నటువంటి ఓటుతోనే ఇవాళ వాళ్ళ అధికారంలోకి వచ్చి ఆ ఓటు ద్వారా వేసినటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇవాళ మనం కడుతున్నటువంటి పన్నులన్నీ ఇవాళ అక్కడికి పోయిన తర్వాత ఆ మూటని ఇప్పి పంచే కాడ వాళ్ళ వాటాలు వాళ్ళు తీసుకొని మనకు మాత్రం ముష్టేసినట్టుగా ఇవాళ గ్రామాల్లో సంక్షేమ పథకాలు పెడుతున్నాం అని చెప్పి ఇవాళ ఏదైతే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఉండరో ఇవాళ ఎలక్షన్లకు ముందు ఇచ్చినటువంటి హామీలని వేటిని కూడా నెరవేర్చకుండా ఇవాళ రెండు వేల పెన్షన్ని నాలుగు వేలు పెంచుతాను ఒక మాట ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు ఉండబడినటువంటి తన పిల్లల యొక్క ఆప్యాయతకు నోచుకొని వృద్ధ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి రెండు వేల పెన్షన్ పెంచకపోగా ఇవాళ ఐదు ఎకరాలు పది ఎకరాల వరకే కట్టడి చేస్తారు రైతు బంధువు రుణమాఫీ ఉచిత కరెంట్ అని చెప్పినటువంటి దుర్మార్గుడు ఇవాళ వందల ఎకరాలకు వేల ఎకరాలకు ఇవాళ ఆ యొక్క రైతు బంధుని ఉచిత కరెంటుని అందిస్తూ వాళ్ళకు మాత్రం వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి పెడుతుండు. ఈ సంక్షేమ కార్యక్రమాల కాడికి వస్తే నన్ను కోసిన పైసలు లేవు, నన్ను చంపిన పైసలు లేవు, నేనేం చేయను అనేటటువంటి దుర్మార్గపు మాటలు మాట్లాడుతూ ఇవాళ మూసీ నది ప్రక్షాళన పేరుతోనే మరి అక్కడొక అవినీతికి మరి ఇవాళ ఏదైతే ఆయన కాళేశ్వరం ప్రాజెక్టుతో లక్ష కోట్లు దోచిండో ఇవాళ ఈయన మూసీ ప్రాజెక్టు, అది కాకుండా ఇవాళ ఫోర్త్ సిటీ ఇంకొకటి నిన్న ఎలా మాట్లాడుతూ ఉన్నారు ఐదు లక్షల కుంభకోణం అని. అంటే ఇలాంటి స్కీమ్లతోని ఇలాంటి స్కామ్లతోని ఇక్కడ ఉన్నటువంటి వర్గాలను వంచించి వీళ్ళని రాజకీయంగా విద్యా ఉద్యోగాలకు దూరం చేసి మళ్ళీ ఇంకొక పదేళ్ళు ఇరవై ఏళ్ళు రాజ్యాన్ని అందుకోవాలనేటటువంటి దుర్మార్గపు ఆలోచనతో దోపిడీ చేస్తున్నటువంటి ఈ వర్గాలని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈ స్థానిక సంస్థలు ఏ పార్టీ కూడా ఇవాళ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ ఏది కూడా ఈ ఎస్సీ ఎస్టీ బీసీలకు చెందిన పార్టీలు కావు. అవన్నీ కూడా రెడ్డి వర్గాలకు, కలం కమ్మ వర్గాలకు, ఎల్మ వర్గాలకు చెందిన పార్టీలు. ఆ పార్టీలకు ఓటేస్తే ఓటేసి గెలిపించిన మన జాతి బిడ్డలున్న అక్కడ బందీలుగా ఉంటారు కానీ మనకెక్కడ కూడా మన కోసం పనిచేసేటటువంటి వాళ్ళు కాదు. అందుకని Telangana Rajyadhikara Party మెజారిటీ ప్రజలకు రాజ్యాన్ని తీసుకొచ్చి రాజ్యాధికారాన్ని అందించి ఈ వర్గాల కష్ట సుఖాల్లో భాగస్వాములై ఈ వర్గాలను ఆదుకునేటటువంటి ఉద్దేశంతో వచ్చిన పార్టీ కాబట్టి ఖచ్చితంగా ఈ స్థానిక సంస్థల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో Telangana Rajyadhikara Party అన్ని స్థానాల్లో పోటీ చేస్తుంది. మీరందరూ కూడా ఈ డెబ్బై ఐదేళ్ల తర్వాత మన ఓటుని మనం వేసుకునేటటువంటి అవకాశం వచ్చింది, మన ఓటు మన బిడ్డకి వేసుకునే అవకాశం వచ్చింది, మన ఓటు మన పార్టీకి వేసుకునేటటువంటి అవకాశం వచ్చింది. మనం వేసుకున్నటువంటి ఓటుతోని వచ్చే అధికారాన్ని మనమే పాల్గొని ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకొని మన జాతిని పరిపాలించుకునే అవకాశం వస్తుంది. కాబట్టి దయచేసి Telangana Rajyadhikara Party TeenmaarMallanna గారి నాయకత్వంలో ఆవిర్భవించినటువంటి పార్టీ ఈ అగ్రవర్ణం డెబ్బై ఐదేళ్ల తర్వాత ఒక బీసీల వేదికగా, బీసీల గొంతుగా, బీసీల అభివృద్ధి ధ్యేయంగా వచ్చినటువంటి మొట్టమొదటి పార్టీ కాబట్టి మరి ఈ పార్టీ మన పార్టీగా ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు కూడా మరి ఓన్ చేసుకొని అక్కడ పోటీ చేస్తున్నటువంటి మన జాతి బిడ్డల్ని మరి వాళ్ళ స్థానిక సంస్థలు గెలిపించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.